అల్లుడు బాగున్నావా బాగున్నాను అత్తయ్య అత్తయ్య కూర్చోండి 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 ఎప్పుడొచ్చారు ఎలా ఉన్నారు ఈ మధ్యన మంచంలో పడలేదు కదా ఎవయా కృష్ణమూర్తి ఇప్పుడు ఇంత సెంటిమెంట్ అవసరం అంటావా ప్రస్తుతం చాలా అవసరం అనవసరంగా నోరెత్తావో నో కాస్ట్ చంపేయాల్సి వస్తుంది అత్తయ్య మామయ్య ఎలా ఉన్నాడు అదేమిటి అల్లుడు గారు ఆయన ఎప్పుడో పోయారుగా అవునవును ఎప్పుడో పోయారు కదా ఏదో అభిమానం కొద్ది అలా అడిగాను ఏమండి ఒకసారి పైకి రండి ఎవరి పైకి మేడ పైకి ఎందుకు ఒకసారి బెడ్రూమ్ లోకి రండి భామా ఏమిటిది బుద్ధి లేకుండా ఇక్కడ మీ అమ్మ ఉంది అవతల పెద్ద ఆయన ఉన్నాడన్న గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్ లోకి రమ్మంటావా తప్పు మీరు పైకి వస్తే ఎందుకు రమ్మనో తెలుస్తుంది ఏంటత్తయ్య మీ కూతురు మరీ ఇలా తయారైంది మా మామయ్యని మీరు ఎప్పుడైనా ఇలా పిలిచారా అయ్యో పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు ఎందుకని ఆయనకి చెవుడు కదా అంటే చెవుడు లేకపోవడమే అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి వస్తే కదా తెలిసేది వెళ్ళి కృష్ణమూర్తి చిన్నపిల్ల అవును అడగటం మర్చిపోయాను అమ్మాయిని పండక్కి ఇంటికి తీసుకెళ్ళానా పండకేమిటి కావాలంటే ఇప్పుడు వద్దులే బాబు పండక్కి పంపించి చాలు నేను ఈ రాత్రికి బయలుదేరతాను ఏమిటి ఇప్పుడు వచ్చి అప్పుడే వెళ్ళిపోతారా ఒక వారం రోజులైనా మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది మీ అత్తయ్య గారి శవం బాబు కాదు బాబు నా శవం బాబు ఓ పదండి అత్తయ్య వెళ్ళి పడుకుందాం అంటే రాక రాక వచ్చారు మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను అయ్యో నా అల్లుడు బంగారు వజ్రం రాగి ఎత్తడి ఐరన్ చెప్తాను అత్తయా మీ అమ్మాయిని పైకి తీసుకెళ్లి పడుకోండి హాయిగా వాటి గం గడిచిపోయింది రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు కాదే ఒకసారి అటు చూడండి స్కూటర్ స్కూటర్ కొనుక్కున్నావా కాదు నీకే నాకా అవును కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ ఏంటో నాకు బాగా తెలుసు అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా ఇది చాలా అన్యాయం ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళింది నేను ఇప్పుడు ఆఫీసుకు స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు కారులు అమ్మిన చోటే టైర్లు అమ్మంటావా మీరు టైర్లు అమ్ముతారు ట్యూబ్లు అమ్ముతారు మీ ఇష్టం ఇక్కడ నుంచి మీకు స్కూటర్ గతి బామా పైగా ఈ డొక్కు స్కూటర్ ఒకటి వెనక సీట్ అది వెనక సీట్ ఉంటే మీరు ఏం చేస్తారో నాకు బాగా తెలుసు పోనీ ఆ స్టెప్ ఏమయ్యేది సందులు గొంతులు తిరగకుండా మెయిన్ రోడ్ లో వెళ్తే పంచర్లు ఏమి పడవు వెళ్ళండి వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయి నేనో ఎక్కించుకున్నారు అలాంటి దుర్మార్గపు నీచపోయిడియా పోయిడియా నాలాంటి మంచి భర్తకు రాదు రాకూడదు వచ్చిందో నాకు తెలుసు ఈ డొక్కు స్కూటర్ కూడా పోయి సైకిల్ వస్తుంది అల్లుడు ఎవరా ముసల్ది ముసల్దా నేనల్లుడు ఎవరా అల్లుడు ఎవరికి అల్లుడు అదేమిటి అల్లుడు రాత్రి నాతో బాగానే మాట్లాడావుగా రాత్రి పూట నేను అలాగే మాట్లాడుతుంటాను అది నా జబ్బు రాత్రి నేను ఊరికి ఉంటాను ఇప్పుడు చెప్తున్నాను వెంటనే బయలు అది కదల్లు నాతో పాటు అమ్మాయిని కూడా పండక్కి ఊరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను అదేమిటి అల్లుడు అలా అంటున్నావు అదేంటత్త అలా అంటావు మీకు ఎంత మంది పెళ్ళాలు ఉన్నారు అదేమిటి బామా నువ్వేగా నా పెళ్ళానివి అయితే నన్నే రమ్మంటుంది మా అమ్మ అమ్మా నువ్వు వెంటనే బయలుదేరు ఆవిడ మీ వెనకాలే వస్తుంది నేను మాత్రం ఈ చెత్త స్కూటర్ లో వెళ్తాను అబ్బో రెండొందలు తీసుకుని అన్నాడేంది ఇంతవరకు డబ్బేవ్వ లేదు అసలు ఇస్తావా వడ్డీస్తావా పోరా పోర్రా రే హేయ్ రాయ్ నువ్వు ఐదొందలు తీసుకొని అన్నాడేంది రా అయ్ బాబాయ్ ఓ ఆహా పోబే బే పోర్రా ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారు రా అసలు అప్పించే వాళ్ళంటే ఇంతలోకి పోయిపోయారట మీకు మరి లోకి ఒక సరే అండి వచ్చిన ఎల్జీతం వచ్చినట్లే వడ్డీలు ఇస్తున్నారు వాళ్ళు తిరిగి కూడా లేదు సరికదా చెల్లి గడవటానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది అయ్యి బాబు ఆహా ఏమీ బతుకురా అనేది చె ఆ ఈ రెండు వందల మీద ఉంచండి ఎందుకు బాబు ఉంచండి తర్వాత మీకు అర్థమవుతుంది ఆహా బావుడు ఆ వెయ్యకాలో సార్ పిలవండి ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక రెండు వందలు ఫ్రీగా అయితే వెళ్తున్నాడు అది కదండి ఆ నన్ను మీరు ఇమ్మన్నారని చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు ఎంత వెయ్యండి క్యాషా చెక్క క్యాషే నేను ఇమ్మన్నానని చెప్పాడా అవునండి అంటే నేను ఇమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా నువ్వు ఇవ్వడానికి సిద్ధమేనన్నమాట అవునా సరిగ్గా